ఉదయం అందరికీ. నా పేరు ఎం సాయికృష్ణ. నేను కేబీ పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు మా మూడవ పాఠం బండారి బసవన్న కవి పరిచయాన్ని తెలియజేయబోతున్నాను. కవి పాలకూరి సోమనాథుడు. కాలం పన్నెండవ శతాబ్దం. జన్మస్థలం జనగామ జిల్లా పాలకూరి. తల్లిదండ్రులు కియాదేవి, విష్ణురామ దేవుడు. రచనలు బసవ పురాణం, వశదీప శతక శతకం, షార్లీ. ఆయన రచనలు ప్ర పండిత పాములకు అర్థమయ్యే రీతిలో ఉంటా ఉంటాయి. ప్రత్యేకతలు: తెలుగులో స్వతంత్ర కావ్యాన్ని రాసిన తొలి కవి. ధన్యవాదాలు.